విజయనగర సామ్రాజ్యం నుంచి వచ్చిన ఒక అద్భుతమైన జానపద కథ ఇది. పేరు వినడానికి చాలా వింతగా ఉంటుంది, మీసాలు తినే గుర్రం అని. కాని పేరు ఎంత వింతగా ఉన్నా ఈ కథలో తెలివైన పాలన వ్యూహం గురించి ఒక చాలా లోతైన పాఠం దాగి ఉంది. మరి ఆ పాఠమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాని ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తోంది. ఆకలితో నకనకలాడుతున్న ఒకే ఒక గుర్రం ఒక చక్రవర్తి యొక్క మొత్తం యుద్ధ విధానాన్నే ఎలా మార్చగలిగింది? అస్సలు నమ్మశక్యంగా లేదు కదా? ఈ అసాధారణ సంఘటన వెనుకున్న అసలు కథేంటో చూసేద్దాం రండి. సరే, మొదటి భాగం రాజుగారి యుద్ధ బడ్జెట్. అంటే విజయనగరంలో అప్పటి ప్రాధాన్యతలేంటి, సమస్యలేంటి అనేవి చూద్దాం. ఈ కథ అంతా కృష్ణదేవరాయల కాలంలోని విజయనగరంలో జరుగుతోంది. అప్పుడు రాజ్యం చాలా చాలా క్లిష్టమైన, ఉద్రిక్తమైన పరిస్థితుల్లో ఉంది. అసలు సమస్య ఏంటంటే రాజ్యానికి ఒక పెద్ద ముప్పు పొంచి ఉంది. సరిహద్దుల దగ్గర మొఘల్ సైన్యాలు మోహరిస్తున్నాయి. ఇక చూడండి, ఈ బయటి ఒత్తిడి వల్ల రాజుగారు తన ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. కొన్ని చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పలేదు. సైనిక బలాన్ని పెంచాలనే ఒక్క లక్ష్యంతో రాజుగారు డబ్బును నీళ్లలా ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. కొత్తగా కొన్న ఒక్కో గుర్రం పోషణకు ఆలోచించండి, నెలకు ఏకంగా పదిహేను వెండి నాణ్యాలు. ఆ రోజుల్లో అది మామూలు విషయం కాదు. సామాన్యుడికి అస్సలు అందనంత పెద్ద మొత్తమది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. రాజ్యంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు చూస్తేనేమో బడ్జెట్లోని సింహభాగం అంటే చాలా వరకు డబ్బంతా కొత్త గుర్రాలు కొనగానికి, వాటిని మేపడానికే పోతోంది. మరి ఇంకోవైపేంటి పరిస్థితి? అదే రాజ్యంలో ప్రజలు పాపం విపరీతమైన ధరలతో ఆకలితో అల్లాడిపోతున్నారు. రాజుగారి ఫోకస్ అంతా సైన్యం మీదే ఉంది. కాని ప్రజల బాగోగులు మాత్రం పూర్తిగా పక్కకు వెళ్ళిపోయాయి. ఇక రెండో భాగానికొస్తే రాముడి రహస్య పథకం. ఇది ఒక అసాధారణమైన రెస్పాన్స్. రాజ్యంలో జరుగుతున్న ఈ అన్యాయాన్ని, ఈ సమస్యని రాముడనే ఒక సాధారణ వ్యక్తి గమనించాడు. అతను ఊరికే ఉండలేదు. ఈ పరిస్థితిని మార్చాలని డిసైడ్ అయ్యాడు. దానికోసం ఒక డేరింగ్, చాలా చాలా వింతైన ప్లాన్తో ముందుకొచ్చాడు. అతని ప్లాన్ వింటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. నిజంగా చాలా విచిత్రమైనది. ఫస్ట్ రాజు దగ్గర్నుంచి ఒక గుర్రాన్ని సంపాదించాడు. తర్వాత దాన్ని ఓ పక్క గదిలో పెట్టి తాళం వేశాడు. మరి దానికి తిండి? కేవలం గోడకున్న చిన్న రంధ్రం గుండా కొద్దిగా ఎండుగడ్డి వేసేవాడు. అసలు ట్విస్టేంటంటే గుర్రం కోసం ఇచ్చిన ఆ పదిహేను వెండి నాణ్యాలతో ఆకలితో ఉన్న జనానికి అన్నం పెట్టేవాడు. అసలు ఎందుకిలా చేస్తున్నాడు? అతని అసలు ఉద్దేశమేంటి అనేది ఎవ్వరికీ అంతుపట్టలేదు. సరే, రాముడి ప్లాన్ వర్కౌట్ అవడం మొదలైంది. అలా వారాలు గడిచాయి, నెలలు గడిచాయి. పాపం ఆ గుర్రమేమో కొద్దిగా గడ్డితో సర్దుకుపోయింది. ప్రజలేమో రాజుగారి డబ్బుతో కడుపు నింపుకుంటున్నారు. అంతా హాయిగా సాగిపోతోంది అనుకుంటున్న టైంలో రాజుగారి నుంచి సడన్గా ఒక ఆర్డర్ వచ్చింది. ఏంటంటే రాజ్యంలో ఉన్న గుర్రాలన్నింటినీ దర్బార్లో ప్రెజెంట్ చేయాలి. అంతే, రాముడి సీక్రెట్ బయటపడే టైం వచ్చేసింది.
ఇక మూడో భాగం, కథకే హైలైట్ అయిన మీసాలు తినే గుర్రం. ఇక్కడే ప్లాన్ మొత్తం క్లైమాక్స్కు చేరుకుంటుంది. కథలో అత్యంత ముఖ్యమైన, ఇంక చెప్పాలంటే కాస్త ఫన్నీ సీన్ ఇది. రాముడి ప్లాన్ ఇక బయటపడబోతోంది. రాముడి గుర్రం ఏదో తెగ మొండిది అనుకున్నాడు రాజు. సరే, దాని దారిలోకి తీసుకురావడానికి తన సైన్యాధిపతిని పంపాడు. ఈయనెవరో తెలుసా? మొండి గుర్రాలను లొంగదీయడంలో స్పెషలిస్ట్. కానీ పాపం ఆయనకు తెలియని విషయమొకటుంది. అక్కడాయన ఎదుర్కోబోయేది మొండి గుర్రాన్ని కాదు, ఆకలితో చచ్చిపోతున్న గుర్రాన్ని. అయితే ఇక్కడో పెద్ద చిక్కొచ్చి పడింది. గది తలుపులు పూర్తిగా మూసేసున్నాయి. మరి లోపలున్న గుర్రాన్ని బయటకెలా తీసుకురావడం? ఇదే అసలు ప్రశ్న. లోపల ఏం జరుగుతుందో చూద్దామని ఆ సైన్యాధిపతి గోడకున్న చిన్న రంధ్రంలోంచి లోపలికి తొంగిచూశాడు. అంతే, ఆ ఒక్క క్షణంలో జరిగిన సంఘటన మొత్తం కథనే మార్చేసింది. అసలు కథ ప్రకారం అక్కడేం జరిగిందంటే, ఆకలితో అల్లాడిపోతున్న ఆ గుర్రం సైన్యాధిపతి గడ్డాన్ని, మీసాల్ని చూసి అవేవో ఎండుగడ్డి అనుకుని పట్టుకుని గట్టిగా లాగడం మొదలుపెట్టింది. ఒక్కసారి ఊహించుకోండి, అక్కడ పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో. ఇక అక్కడ జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. సైన్యాధిపతి ప్రాణభయంతో అరుస్తున్నాడు. ఏం చెయ్యాలో తెలియక చుట్టూ ఉన్నవాళ్లు కత్తితో అతని గడ్డాన్ని కోసి విడిపించాల్సొచ్చింది. చివరికి ఆ గది గోడనే పగలగొట్టారు. బయటకొచ్చిన గుర్రాన్ని చూస్తే అదొక అస్థిపంజరంలా ఉంది. దాన్ని అలాగే రాజుముందు నిలబెట్టారు. ఇక రాముడి రహస్యం రాజుముందు బట్టబయలైపోయింది. సరే, ఇక నాలుగో భాగానికి వద్దాం. రాజుగారికి ఒక గుణపాఠం. అంటే ఈ నవ్వు తెప్పించే సంఘటన వెనుక ఉన్న అసలు తెలివేంటి? ఇది కేవలం ఒక జోక్లా అనిపించినా దీని వెనుక చాలా లోతైన సీరియస్ మెసేజుంది. రాజుకిది చాలా ముఖ్యమైన పాఠం. రాజుగారు కోపంగా అడిగితే రాముడు చాలా ధైర్యంగా ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, దేశంలో ప్రజలు ఆకలితో అల్లాడిపోతున్నారు. మరి గుర్రానికి మాత్రం కడుపునిండా భోజనం పెట్టాలా అని. ఈ ఒక్క మాటతో తన ప్లాన్ వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటో రాజుకు అర్థమయ్యేలా చెప్పాడు. రాముడి సూటిగా సుత్తిలేకుండా చెప్పిన మాటలు రాజుగారికి ఒక్కసారిగా కనువెప్పు కలిగించాయి. అప్పుడు అర్థమైంది ఆయనకు, మొట్టమొదటిసారి తన సైనిక బలం పెంచుకోవాలనే ఆశలో పడి ప్రజల బాగోగులను ఎంత దారుణంగా పక్కన పెట్టేశానో ఆయన గ్రహించాడు. ఆ మార్పు ఫలితమే ఒక కొత్త రాజాజ్ఞ. రాజుగారు వెంటనే రక్షణ కోసం చేసే ఖర్చును తగ్గించేయమని, ఆ డబ్బును ప్రజల సంక్షేమం కోసం వాడమని ఆర్డర్ వేశారు. చూశారా, రాముడి ఒక్కడి చర్య రాజ్యంలో ఒక నిజమైన, స్పష్టమైన మార్పుకు కారణమైంది. ఇక కథ ముగింపు కూడా చాలా బావుంటుంది. తన పాలనలో ఉన్న లోపాన్ని ఇంత తెలివిగా ఎత్తిచూపినందుకు రాజుగారు రాముడికి శిక్ష వేయలేదు. పైగా పదిహేను బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చారు. దీన్ని బట్టి రాముడి ధైర్యం, అతని తెలివైన నిరసనకు ఎంత విలువుందో అర్థం చేసుకోవచ్చు.
చివరిగా ఈ కథ మనందరి ముందు ఒక చాలా లోతైన ప్రశ్నను ఉంచుతుంది. అదేంటంటే, కొన్నిసార్లు మనం అవిధేయతగా అనుకునేదే అసలైన విధేయత అవుతుందా? ఈ ఆలోచనతో ఈ కథ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం.